ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. మాజీమంత్రి వనమా వెంకటేశ్వరరావు నాయకత్వంలో సీతారామ ప్రాజెక్టు నుండి నీటి తరలింపులో తీవ్ర అన్యాయాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండ ప్రదానం, దిష్టిబొమ్మ దహనం కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో వనమ రాఘవ అరెస్టు. ఈ సందర్భంగా రాఘవ మాట్లాడుతూ,
రైతుల పట్ల కాంగ్రెస్ మొండి వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ మొండి వైఖరి. సీఎం, సీఎం, మా నీళ్లు, మా నీళ్లు, మా నీళ్లు, మా నీళ్లు, మా సీతారాం ప్రాజెక్టు నీళ్లు మాకు వెంటనే, మా సీతారాం ప్రాజెక్టు నీళ్లు వెంటనే. సీఎం, సీఎం.
ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఈ మధ్యన వచ్చేసి అట్టహాసంగా మరి అక్కడ ఉన్నటువంటి వాటర్ను విడుదల చేయటం జరిగింది. ఆ విడుదల చేయటంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి పూర్తి అన్యాయం జరిగింది. ఈ ప్రాజెక్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంటే ఈ జిల్లా వాసులు రైతాంగం ఏమి కావాలి? ఈ రైతాంగానికి పూర్తిగా నీళ్ళు ఇవ్వకుండా అన్యాయం చేసి పక్క జిల్లాకి ఇవ్వటం అనేది మేము స్వాగతిస్తున్నాం. కానీ పక్క జిల్లాకి ఇవ్వచ్చు, కానీ మా జిల్లాకి ఇచ్చిన తర్వాత, మా రైతాంగానికి ఇచ్చిన తర్వాత నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజున మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వందలాది మంది ఇలా బయలుదేరితే పోలీసులు అడ్డగించి మమ్మల్ని అక్కడికి పోకుండా ఆ పిండ ప్రదానం చేయాలని తలపుని అడ్డుకోవటం చాలా శోచనీయం. పోలీసులు ఇది నశించాలి. ముఖ్యమంత్రి గారి ఆర్డర్ ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు హింసలు చేస్తూ మమ్మల్ని అడ్డగించటం పూర్తిగా అన్యాయం అని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. ఇది ఇంతటితోని ఆగదు. రాబోయే రోజులలో దశల వారీగా ఉద్యమం చేస్తాం. మా జిల్లాకు నీళ్లు వచ్చిందాకా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి మేము ప్రకటిస్తా ఉన్నాం ఈ రోజున. జై జై బీఆర్ఎస్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. పోలీసులం, పోలీసులం, పోలీసులం.